రోటరీ ఇంటర్నేషనల్ క్లబ్ ఆధ్వర్యంలో యువతను ఆటల్లో ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మంగళవారం పలు రకాల ఆటల పోటీలు నిర్వహించారు. ఈశ్వర్ ఇంజనీరింగ్ కళాశాల సెక్రటరీ అండ్ కరెస్పాండెంట్ కరీం మాట్లాడుతూ విద్యార్థులు ఆటల పోటీలతో పాటు చదువుల్లో కూడా రాణించాలన్నారు. ఈశ్వర్ ఇంజనీరింగ్ కళాశాల అధ్యాపకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గురుగారు అటు వెళ్ళండి.
ఫస్ట్ ఇయర్ ఎవరు ఇక్కడ ఉండొద్దు, అందరూ బోటింగ్ చేసేయండి. బాయ్స్.
అందరికీ నమస్కారం. రోటరీ క్లబ్ ఆఫ్ narasaraopet యువజనోత్సవాల్లో భాగంగా నిన్న 200 మీటర్స్ రన్నింగ్ రేస్ మా ఈశ్వర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో నిర్వహించాము. ఈరోజు షాట్ పుట్ నిర్వహిస్తున్నాము. దీనికి ఎంఐఎం కళాశాల, వాగ్దేవి కళాశాల మరియు మున్సిపల్ హై స్కూల్ పిల్లలు ప్లస్ మా ఈశ్వర్ కాలేజ్ పిల్లలు వీళ్ళందరూ కూడా ఈరోజు చక్కగా పార్టిసిపేట్ చేసి చాలా ఉత్సాహంగా ఈ పోటీలో పాల్గొనడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల్ని మా narasaraopet రోటరీ క్లబ్ ఆఫ్ narasaraopet వాళ్ళు నిర్వహించడం చాలా గర్వకారంగా ఉంది. సో ఇటువంటి పార్టిసిపేట్ చేసిన విద్యార్థులందరికీ మా రోటరీ క్లబ్ ఆఫ్ narasaraopet తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాంటి కార్యక్రమాలు నిర్వహించిన మా సహకరించిన మా ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, ట్రెజరీ గారికి, మా గవర్నర్ గారికి అందరికీ మా ఈశ్వర్ కాలేజ్ ఆఫ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.